America పౌరసత్వం ఇమిగ్రేషన్ ప్రాసెస్లో మార్పులు చోటు చేసుకున్నాయి. ఇకపై రెండు జెండర్లను మాత్రమే గుర్తించేలా తన విధానాలను సవరించింది. అమెరికా పౌరసత్వం ఇమిగ్రేషన్లో మేల్ అండ్ ఫీమేల్ మాత్రమే గుర్తించేలా సవరణలు చేసింది. దీని గురించి అమెరికా పౌరసత్వ ఇమిగ్రేషన్ సర్వీసెస్ ఓ ప్రకటన విడుదల చేసింది. మొన్నటి వరకు ఉన్న థర్డ్ జెండర్ ఆప్షన్ను తొలగించినట్లు వెల్లడించింది. థర్డ్ జెండర్ను అధికారికంగా గుర్తిస్తూ మాజీ అధ్యక్షుడు బైడెన్ హయాంలో జారీ చేసిన ఉత్తర్వులు ఆటోమేటిక్గా రద్దయినట్టు అవుతుంది. అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకార సమయంలో ఇచ్చిన హామీకి డొనాల్డ్ ట్రంప్ కట్టుబడి ఉన్నారని, ఈ క్రమంలోనే తాజా సవరణలు చోటు చేసుకున్నాయని department of home land securities తెలిపింది. మేల్, ఫీమేల్ను మాత్రమే ఇక గుర్తిస్తామని తెలిపింది. ఈ విషయంలో తాము సింపుల్గా బయోలాజికల్ రియాలిటీ ఫార్ములాను అనుసరిస్తున్నామని చెప్తోంది. ఇమిగ్రేషన్ విధానం జాతీయ భద్రతకు సంబంధించిన అంశమని, ఇందులో అప్రమత్తంగా ఉండక తప్పలేదనేది ట్రంప్ వాదన. అందుకే ఎలాంటి చిన్న పొరపాట్లకు కూడా అవకాశం ఇవ్వకూడదనేది తమ వాదన పర నిర్ణయమని హోమ్ల్యాండ్ సెక్యూరిటీస్ చెప్తుంది. అమెరికా పౌరులకు, అందులోనూ ముఖ్యంగా మహిళలు, పిల్లల ప్రయోజనాలు, వారికి భద్రత కల్పించడం, గౌరవప్రదమైన జీవన ప్రమాణాలకు మెరుగుపరిచే విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదని చెప్తుంది. తమ దేశ పౌరులకు హాని కలిగించేలా ఉండే ఏ అంశమైనా సహించబోమంటుంది అమెరికా. అందుకే ఇక నుంచి పౌరసత్వం, ఇమిగ్రేషన్ దరఖాస్తులు, వాటి అనుబంధ డాక్యుమెంట్లలో మేల్, ఫీమేల్ అనే ఆప్షన్ మాత్రమే ఉంటుంది. థర్డ్ జెండర్ ఆప్షన్ను తొలగించింది. దీన్ని నిర్ధారించడానికి జనన ధృవీకరణ పత్రాలను ప్రామాణికగా తీసుకుంటామని స్పష్టం చేస్తుంది.